ఆరారా కౌగిలి చేయ
చిరుతొండ రాజా, ఎందుకు వచ్చావు?
అయ్యా స్వామి బలు ఆయాసము తమాకేమి వచ్చితివెందుకు ఈ భూమి
వచ్చితివెందుకు ఈ భూమి
రన్నిచ్చట తడావేమి
రారము నిచ్చట తమాకేమి
రామమెల్లనే మరు తిరిగిన రామమెల్లనే మరు తిరిగిన వ్యోమవాణి మీ క్షేమమాలికని స్వామి. అయ్యా నా ఊరెల్ల తిరిగాను, వ్యోమవాణి అంటే ఆకాశవాణి చెప్పేది మీ జాడ.
ఆకలి అవుతుందిరా,
మరి అందుకే రాని స్వామి,
మరి వారికి దేవుడు వస్తాను దంగమోని.
ఆకలి అవుతుంది, దూప కూడా అవుతుంది,
రాని స్వామి, సరే రాండి స్వామి.
రూప అవుతుంది.
రూపాయితే మన పెద్ద మాదిగులు ఉన్నారు.
సప్పుడు సరి
రూపాయితే నన్ను మూత్రం అనుకొని తాగు.
చేసి వింతగా ఈ శోభ.
నీకు పలుకున్నది.
ఒరే చిరుతొండ,
అయ్యా స్వామి
ఒరే సేతొండ,
నీకు నేను ఎప్పుడు రమ్మన్నాను? ఏ వేళకు భోజనం చేస్తానని చెప్పాను. నియమము తెలియవా? నా నియమము యామములు రెండు మీరిన నెత్తి మీదికి పొద్దు వచ్చేసరికి నాకు భోజనం కావాలన్నా చేసినావా?
ఇంకా మీరలేదు స్వామి, మీరలేదు స్వామి. చూడు నా తల్లి నీ పురుషుడు,
ఆకలి అవుతుంది,
చూడు నా తల్లి నీ పురుషుడు
కడుపులో వినాయకుడు లడ్డునాడు పరిగెత్తుతున్నాయి, ఎలుకలు ఎలుకలు కొరుకుతున్నాయి, తామసపడుతున్నాయి.
స్వల్ప బలుతామసపడుతున్నాడు, నా మొరాలకింతగా లేడు,
నా మొరాలకింతగా లేడు,
నా మొరాలకింతగా లేడు.
నా మొరాలకింతగా లేడు,
అమ్మా ఆ జంగమయ్య నా పై పైకి వస్తూ కోపం చేస్తాడు తల్లి.
ఇగో ఎందుకంటే ఆయన ఆకలి కోపం.
ఏమండి ఇట్రా, ఇక నేను చెప్పినట్టు చేసినావా?
నువ్వు ఇక్కడ ఉండు.
చేశాను, కోశాను,
నీ కొడుకును కోసినావా? పరిశుద్ధ పాకాలు ఏడు చేసినావా?
ఏడు చేశాను, వంట అయ్యాది, భోజనం చేయడమే.
వంట అయిందా? ఇక మేము వస్తే భోజనం చేస్తున్నా. మేము కూడా గంగకు పోయినాం, స్నానం చేసినాం, మడి కట్టుకున్నాం, శుచిర్భూతులమై వచ్చినాం.
ఆహా ఆహా అవును రాని స్వామి, ఇక రాని.
ఇక రావాలనా? నువ్వు రమ్మంటున్నావా? భూతలాధిప వీరా నా చేతగాదు పోరా, భూతలాధిప వీరా
నా చేతగాదు పోరా భూతలధిప వీరా,
మా ముసలాయనకు చేత కాదు.
నా చేతగాదు పోరా, భూతలాధిప వీరా నా
నా చేత కాదు పోరా భూతలాధిప వీరానా,
జాతిగా నా మేను నువ్వని రీతి ఎత్తుకోరా, భూతలాధిప వీరానా.
నా చేత కాదు పోరా.
అద్దలెత్తేస్తాను అదే నీకు కొట్టత్తలేదు.
స్వామి చేత కాదు.
ఏ పొరగా నిద్రపోతారా రేపు తలసేపు వెనుక?
భూతలాది పవీరా, నాకు నడవాలంటే చేత కాదు. నేను 90 ఏళ్ళ ముసలోన్ని, నెత్తి మీదకి పొద్దు వచ్చింది, ఆకలి అవుతుంది, పేగులు మలమల మాడుతున్నాయి, ఎలుకలు తిరుగుతున్నాయి, పేగులు అలా ఎలుకలు
రూపు అవుతుంది.
స్వామి చేత కాదన్నారు కదా,
తిరుగుతున్నాయి. నడవాలంటే నా చేత, నన్ను ఎత్తుకుంటేస్తావు
మా ముసలని నువ్వు ఎత్తుకో.
ఇదో నా భుజం పైన ఎక్కండి. నిత్యముగను నేను నీ ప్రక్క వంగినాను, నిత్యముగను నేను నీ
సరదానా? ఇట్లా పట్టుకో.
నీ పక్కకుండేదాను నికముగను నేను,
ప్రక్క వంగినాను, నిత్యముగను నేను నీ
నీ ప్రక్క వంగినాను నికముగను నేను,
నడు నడు.
ఎక్కు మీనా భుజము పైన, ఎక్కు మీన భుజము పైన ఏపు మీరగాను.
అయ్యో అయ్యో అయ్యో, మా ముసలైన నువ్వు వదిలిపెట్టు.
ముసలాలా, చచ్చిన చచ్చిన అయ్యో
అయ్యో అయ్యో దేవుడా, అయ్యో అయ్యో రాఘవ రామచంద్ర ప్రభు. అయ్యో మా ముసలైన నువ్వు చంపుతాను, మా ముసలైన చంపిండు.
చచ్చిన చచ్చిన ముసలాలా,
అయ్యో మా ముసలైన చంపుతాడు, చంపుతాడు.
లంజ కొడుకు ముడితే కార పొడి చల్లనుండే.
అయ్యో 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 అయ్యో, మా ముసలైన నువ్వు చంపినవు. ఇంకో నీ కొడుకుని కోసిన కోపం మీద మా ముసలైన లేవచ్చి ఎత్తేసినావు.
లేదు లేదమ్మా, లేదు తల్లి.
ఇగో ఆయన ఏమో ఆయన మీద ఎక్కుతాడు, నువ్వు నా మీద ఎక్కు, భుజాల మీద ఎక్కు, అటో కాలేటో కాలేసుకో.
నువ్వు మొయ్యవురా, నువ్వు మొయ్యవు.
ఏ అవ్వ నేను పోయాను.
ఓ మహారాజా, నా చేత కాదు నన్ను ఎత్తుకోరా అంటే నువ్వు భుజం మీద ఎత్తుకున్నావు.
అయ్యా
ఎత్తుకున్నావా?
ఎత్తుకున్నాను స్వామి.
4 అడుగులు వేసినవో వేయలేదో, ఎక్కియున్నా గాని నొప్పి కాడుండే.
అయ్యో గుద్దినవా ఏంది మా ముసలైన?
అయ్యో
నేనేమనలేదు,
గుద్దినవు ఎప్పుడో గుద్దినవు,
అయ్యో
నేనేమనలేదమ్మా,
ఏళ్ళతో గెలిపినవా?
ముసలారా, ఎక్కియున్నా గాని నొప్పి కాడుండే
లేదమ్మా.
ఆయనకు ఇక్కడ పుండు ఉన్నది ఇక్కడ.
పూని, ఎక్కియున్నా గాని
నొప్పెక్కడుండే పూని.
ఎక్కియున్నగాని
నేను నీ భుజం పైన ఇట్లా ఎత్తుకున్నావా? నీ భుజానికి నీ యొక్క ఒంటి మీద ఉన్న బంగారు భూషణాలు ఇక భుజకీర్తులు ఇగో ఈ గడ్డ మీద
ఇగో ఇగో ఈ బుగ్గదాంబలు మా ముసలైన పుండు మీద ఒత్తినాయి ఇక్కడ.
ఎన్నునా ఎల్దొండ పుల్లు, రమ్మున కుంపటి, ఇగో ఇక్కడ గడ్డ మీద అవి ఒత్తుకపోయి శివు గారి నా బాల
సరే చేతుల పైన ఎత్తుకున్నాను సార్.
ఆ చూడు, ఆ సీమ చూడు, ఆ
వెళ్ళిపోయింది. అయ్యో బాబు
మెల్ల నడవండి, మెల్ల నడవండి.
రక్తం చూడు.
ముసలారా, నేను బతకలే ముసలారా.
ఏంటిదా నువ్వు చెప్పేది? అప్పుడే అరే లంజ కొడతా నువ్వు మాట్లాడు. నీకేమైందిరా? దున్నపోతున్నట్టు.
బాబు అయ్యో బాబు అయ్యో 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 బాబు, వారి బంధ మురుగుతుంది, వారి నక్కలు వీక్క తింటాయి, వారి బంధ మురుగుతుంది.
పోయి ఉన్నదో లేదో తినాలివా?
వచ్చేదాన్ని కొడతాడు.
అగో అగో చూస్తావా మీ మంత్రి మమ్మల్ని ఎట్లా కొడతాడో.
ఏ ఏ ఊరు పెద్ద మాదిగోళ్ళకు మార్మానం తోలుతా లంజే.
దగ్గరనే ఎపర్పురం ఉన్నది.
ఓ రాజా, అగో ముసలాన్ని కుచ్చాదాన్ని కొడతాడు, వాని బొంద మురుగుతుంది, వాని నక్కలు తోడక తింటాయి, వాడిని ఎత్తుకపోతారు కట్టుకపోతారు,
ఇక్కడ రండి స్వామి.
నీతో నా బోనగాయ కూడా కాదు.
వారి దినాల కూడా తింటా.
వద్దులే.
అదో జంగమయ్యా, ఆ జంగమమ్మ వచ్చారు. విస్తారుడేరి
ఇగో ఆకలి
విస్తారుడు
వంటలు సిద్ధం.
అవుతుంది, ఆకలి అవుతుంది. నాకు కొంచెం పెద్ద విస్తాకే, పెద్ద విస్తాకు, పెద్దది.
ఇగో ఇస్తాకు
ఇప్పుడు అది ఇస్తాను. శాఖలు చేసిండ్వా?
చేసిన.
శాఖలు చేసిందా?
నాకు ముందు పెట్టు,
అయ్యా, ఏమేమి శాఖలు ఒక్కొక్కటి చెప్పు నాకు.
వారి ముందు పెట్టు.
ఇగో
ఇదేమి శాఖం?
ఇది గుండె శాఖము,
ఇది
అది నరడ శాఖము, ఇది కార్యముల శాఖము, ఇది ఉలువలు పిక్కల శాఖము.
ఇది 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 1 2 3 4 5 6. ముసల్లానా
మరి గిదా గిదా
అది ఆ గుత్తుల గుత్తుల శాఖం.
గుత్తులంటే గివారా గివారా గివా
గుర్తులంటే గివా
అది కాదు, అది వేరే ఉంటాయి.
గుత్తులంటే గివా.
కర్ర కర్ర అంటాయి నమిలి మింగి.
నీకే నీకే
మూకంత ఈ శాఖ పాకంబులు, మూకంత ఈ శాఖ పాకంబులు గట్టే కానీ ఏమిటోని. మూకంత
శాఖ పాకములు వచ్చేగాని
మూకంత ఈ శాఖ పాకంబులు వచ్చే గాని ఫలమేమి?
భూకాంత ఈ శాఖ పాకములు వచ్చేగాని
నేను మరియు పరిశుద్ధ పాకము నమర చేసి 7 బాండవాళ్ళు అలా చేయమన్నా. 6 రకాల కూరలే వచ్చినాయి. ఇందులో తల శాఖం చేయలేదు. తల అంటే ఇది మనుజ మాంసం కాదు, మనుజ మాంసము కాదు, మరి మేషము జంబు కమ్మో హరణాయంబో.
అంతే
ఇది మనుజ మాంసము కాదు, మరి మేషము జంబు కంబో హరణాయంబో.
మనుజ మాంసము కాదు మరి మేషము జంబుకంబో హరినాయంబో.
మనుజ మాంసం అంటే నీ కొడుకును వేయలేదు, నీ కొడుకును కోసి మాకు వంట చేసి పెట్టలే.
అయ్యా
మేషం అంటే మేకనే కోసిల్లో, హరిణం అంటే లేడినే కోసిల్లో, నక్కనే కోసిల్లో, కుక్కనే కోసిల్లో.
జంబూకమంటే ఆహా, అయ్యో శివ శివ.
ఇది నీ కొడుకు మాంసం అయితే కాదు కాదు. మేము ఏర్పాటు చేసినాం, మాకు తెలియదా?
మాకు ఎరికే.
అనుమాన పడకూడి మనుజూడిదే
ద్రవ్యం మండే ఏలుకోని అనుమాన పడకండి మనుజుడిదే ద్రవ్యం మండి ఏలుకోని.
అనుమాన పడకూడి అడగుదా. అయ్యా మీరు అనుమాన పడకండి, మనుజుడిది అంటే నా కొడుకు మాంసమేనయ్యా.
అంతేనా? నీ కొడుకు మాంసమేనా?
అవునవును.
తలకూర లేనిది తగ ఇష్టమును కాదు రోరి పాపాకారి.
పాపాకారి
ఆ తలకూర లేనిది, తలకూర లేనిది తగ ఇష్టమును కాదు రోరి పాపాకారి.
పాపాకారి.
అన్ని శాఖలు వచ్చినవి కానీ తల శాఖము లేదు. మరి తల కూర లేనిది ఎట్లా?
ఇష్టము కాదా?
అన్నిటికన్నా ఏ మాంసము కూర తిన్నా కూడా మేకను కోసుకున్నా, గొర్రెను కోసుకున్నా, లేని కోసుకున్నా, కుందేళ్ళు కోసుకున్నా తల శాఖమే రుచి ఉంటుంది.
అవునవును.
మరి తల కూర లేదు, నీ కొడుకును కోసినవో కోయలేదో, తల ఏది మరి? తల
త్వరగా వృద్ధులు మీరు తరము కాదని వండానైతే చేయనైతే.
పరగా వృద్ధులు మీరు వరదుగా ఇక నేను వందెను చేయనైతి
త్వరగా వృద్ధులు మీరు తరము కాదని వండానైతే చేయనైతే.
పరగా వృద్ధులు మీరు తరము
చేయనైతి.
చేయాలై.
వృద్ధులు అంటే ముసలి వాళ్ళు, 90 సంవత్సరములు కలిగిన ముసలి వాళ్ళు మీరు. మీకు తల కఠినంగా ఉంటుంది, తలకూర కఠినంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. అది మీకు తరము కాదు, మీకు తంగదని వండలేదు స్వామి.
లేదు, తల కూర లేనిది మేము తినము. తల ఏం చేసినావు?
దాచిపెట్టి
దాచుకున్నావా? ఆ తలను పట్టుకరా, ఆ
పట్టుకురా.
ఆ తలను బయటికి పట్టుకరా,
తలను పట్టుకరా.
స్వామి ఏదో
బయటికి.
తల శాఖం చేయాలి.
అప్పుడప్పుడు ముద్దు మురి పనికి చూసుకుందామని.
ఎట్లా చేస్తారు?
ఇదో
వెండి రోకళ్ళు, బంగారుది రోలు, ఇత్తడిది కుందెన పెట్టి నీ యొక్క భార్య ఒక్క రోకలి, నువ్వొక్క రోకలి పెట్టి ఆ తలను దంచాలి.
ఉందనా తలకాయను మార్చి మార్చి
మార్చి తుక్కు తుక్కు అంటే మంచిగా చిన్న చిన్నగా ముక్కలు ముక్కలు దంచి తింత్రనే పలరసము అంటే చింతపులుసుతోని చారు పెట్టాలి.
ఆహా
చింతపులుసుతోని చారు పెడితే తింటాం.
సరే
ఆ తలను మీరు రొట్టె పెట్టి దంచంగా ఏడవద్దు, కంటికి నీరు తీయద్దు.
ఏడవము.
ఇగో నువ్వు ఆమె కండ్ల కనుమ నీళ్ళు వెళ్తానే ఆమెను చూడు, నేను ఈయన కంటి వెంట నీరు వెళ్తాందా వెళ్తలేదా నేను చూస్తా.
ఆమెను చూస్తా. చూడు, ఇగో మళ్ళీ ఏం చేయాలి ఎరికేనా?
ఇక మీరు ఇప్పుడు మీ ఇద్దరు కలిసి దంచుల్ని
శిరస్సును దంచి మంచి నీళ్ళు వేసి చాయని పోసినట్టు పోయాలి. ఒక్క చిన్న బొక్క కూడా రావద్దు మా ముసలాయనకు.
రాదు, నా ఇగుర్లకు
అవును
ఎరికేనా?
గుచ్చుకపోతుంది.
చాయని ఎట్లా వడబోతారో ఏమి రాకుండా అట్లా చేయాలి.
సరే తల చారు చేస్తాము.
దంచుల్ని తలకూర లేకుండా మీరు తింటాను అనుకున్నారు, మీరే తింటాను అనుకున్నారు తలకూర.
ఇది సుబ్బరాలేదు,
మీరు దాచుకొని తింటారు.
తలకూర లేనిది ఇష్టము కాదు అన్నాడు.
కూరని నాలుకే గింతుండే,
అందుకని కొడుకు తలను
గిత్తుండే అది గిత్తే
అది ఎంత రుచి ఉండాలి,
రోటిలో పెట్టి
ఉన్నది.
అది ఎంత రుచి ఉండాలి తింటే.
కుందనలో పెట్టి దంచుమన్నాడు. ఇదో వెండి రోకళ్ళు పట్టుకున్నాము, ఇక
అలాగే చేద్దాం స్వామి.
దంచులే.
దంచండి. బాలక
బాలక
బాలకాయే నాకా మౌలి శీలము కలిగిన
శీలము బాలకాయ
నాయనా సిరియాల ఏదమ్మ ఏడవడం.
కొడుకా సిరియాల
బాలకాయే నాకా మౌలి శీలము కలిగిన
ఏడవద్దు, ఏడితే తినం, ఏడితే తినం.
ఏడవద్దు.
సిరి.
నవ్వు నవ్వు బాలక.
అది
నవ్వాలి, నవ్వు
కలిగినాయడు
యాలనాదు బంగారు కొండ చిన్ని పుత్రుండా తలరే మురారామాయనుడా నాయనా
బంగారు చాలవే ఎత్తలేదు.
చిన్ని కొండ
తలరే మురారామాయనుడా.
ఏడవాదు ఏడవాదు, ఏడితే తినం, ఏడితే తినం.
ఏడితే తినం మేము. ఏడ్చుకుంటే పెట్టిన అన్నము ముట్టది.
బాగా దంగద్దు.
ఏ లాలి నా ఊరాచాను.
ఆగే చాలు చాలు. బాగా దంగేది ఉంటే అది గూజు గూజు అయి మోషన్స్ అవుతాయి.
వక్కలు వక్కలే ఉండాలి.
మరి బాగా ఉడికితే మోషన్స్ అవుతాయి.
సరే ఇక
ఇంకన్నట ఎంబడివాడా
వండు,
శాఖ నువ్వు శాకంబల కూర వండు.
వండాలి.
అని ఇలా ఎగుకోండి.
చారు చేశాను.
నాకు పెద్ద విస్తాకేయాలి, నాకు పొద్దుడికం చాకలి అవుతుంది.
సురాదేవి విస్తారుడు తోయజాక్షిరో చారు వడ్డన
చేయుమా మరి వీరికి
ఓ యజాచిరో చారు వటన చేయుమా మరి వీరికి
ముసల్దానా ఇట్రా, నువ్వు ఇట్రా.
తోయగాక్షిరో చారు వదన చేయుమా మరి.
ఆగండి ఆగండి ఆగండి. ఇస్తారు లేచిల్లా?
మేమిద్దరం ఒక్క దిక్కు కూర్చోవద్దా మరి?
ఇదో ఇక్కడ
ఆగు, ఇప్పుడు అన్నం పెట్టకు.
చారు.
ఆకలి అవుతుంది, తిందాం.
ఆగు, తినటానికి వచ్చినావేను.
మరి ఆకలి కాబట్టి మన అర్జెంట్లు అద్దె లేదా దూపైతుంది.
మనం అనుకున్నది ఏంటిది?
అంతే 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 అంతే.
మరి తింటానంటున్నావు. ఇక
పోలి ఉడుకుతుంది ఇక్కడ.
విస్తారు లేచిందా? ఎన్ని వేసిండ్లు?
రెండు
మీ ఇరువురు అంటే మీ ఇద్దరికి రెండు వేసాం స్వామి.
రెండు కాదు, విస్తారు లేవాల్సింది 4 అయ్యి.
ఎన్ని? నాలుగా?
నలుగురికి 4 అయ్యి.
నలుగురెవ్వరు దేవనీకై నందనుని ఖండించితి.
నలుగురెవ్వరు దేవనీకై నందనుని కండించితి.
స్వామి జంగమా మహేశ్వర, నాలుగు విస్తారులు వేయమంటున్నావే కానీ నలుగురెవరయ్యా? మీ గురించే కదా నా కొడుకును ఖండించాను.
నలుగురు ఎవరా? ఇలపతి నీ సతియుని నాకుల సతియుతో నలుగురం.
ఇలపతి
ఇలపతి నీ సతిని నాకుల సతితో నలుగురం.
ఇలపతి నీ సతియుని నాకుల సతి నలుగురం.
ఇలపతి నీ సతిని నాకుల సతితో నలుగురం.
సలపకుండిన భుక్తి గల్లము కలత చేసి వెళ్ళెదము.
కలపకుండిన భుక్తి వల్లను కలగజేసిన వెళ్ళదం.
నలుగురు ఎవరు అంటున్నావా? నీవు, నీ భార్య, నేను, నా భార్య. నలుగురికి 4 విస్తార్లు వేసి నలుగురికి అన్నం పెట్టి నలుగురికి శాకం పెట్టి.
మనం నలుగురం తినాలి. ఒక పుల్ల బాటిల్ తెప్పి ముందుగాల, ఒక పుల్ల బాటిల్ తెప్పి.
మీరు చిత్రంగా మాట్లాడుతున్నారు. ప్రపంచంలో
ఆగు, పెద్ద మనుషులు చెప్పిద్దాం లాగు.
కొడుకును కోసి నా కొడుకు కూర మేము తినడం, మీ రోగం పోతుందంటేనే కదా నా కొడుకును
అక్కడ చూసినావు ముసలయ్య
నీ కొడుకును కోసినవా?
కోసాను.
ఎన్నిసార్లు అంటాడు మేము కొడుకుని కోసం, నీ కొరకు కొడుకుని కోసినామని.
అరే ఇగో నీ కొడుకు కూర నువ్వే తినకపోయినాక మేమెందుకు తింటాం?
మేము తినం, మేము తినం ముసలయ్యా.
నా కొడుకును కోసి వీళ్ళ వంట చేసి పెట్టిందని ఆ కోపం మీద ఇంట్లో ఇండ్రీనే కలిపినవు, ఇష్టమే కలిపినవు, మందే కలిపినవు, మేము సావాలంటే ఆ గాజువక్కలు దంచిపోసినవు, గన్నేరు పప్పు దంచిపోసినవు.
అంతే. గాజు బక్కలే దంచి పోసిండు. ఆ గాజు బక్కలు విషకాలాలని వేసిన గొంతుకలు ఇరుక్కు సావాలని.
మీ కొడుకు కూర మీరే తినకపోతే మాకే పని.
మేమెందుకు ఏరా
ముసలాన పోదాం పాయ.
స్వామి, అయ్యా అయ్యా, అమ్మగారు అమ్మగారు, ఏంటమ్మా
గట్టు గుంజుకపోయిండ్రా వీళ్ళట, గట్టు గట్టు గుంజుకపోయిండే.
అటు
పోరి.
అటపా అటపా అటపా. అయ్యా ఏంటి స్వామి
మేము రామ్, మేము రామ్, మేము పోతాం.
మరి అన్న ఇసం, అన్న మీరు ఇసం పెట్టవచ్చు, మాకు ఎట్లా ఎరుక?
ఈ కఠిన పరీక్ష? లేదు స్వామి, అలాంటి వాడిని కాదు.
అలా మీరు అందులో
మేము తింటానంటేనే వస్తాం,
సరే మీరు రండి,
గుండు సూదులు గాజు బక్కలు చచ్చిపోసిల్లా?
తింటారా
మీరు రాండి స్వామి.
మరి?
మరి ఏందనుకుంటున్నావు?
అలా ఇసం కలపవచ్చు.
మేము ఎట్లా తింటాం?
ప్రపంచంలో కొడుకులను కోసుకొని తినే వాళ్ళు ఉన్నారా స్వామి? మాట మాట్లాడితే దానికి
తినకుంటే పోతాం మరి.
అయితే పోతాం. ఇక రా ముసలయ్య, మనం పోదాం రా.
ముసలాన
మంచి లేదు చెడు లేదు.
అయ్యో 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 అయ్యో, అమ్మగారు అమ్మగారు అయ్యగారు, ఏంటమ్మా ఈ కఠిన పరీక్ష?
ఇగో చుట్టాల ఇంటికి వచ్చినప్పుడు ఇంత మందు తెస్తారు. నువ్వు మందు తెచ్చినావు మాకు పులబాటి లెప్పి తిప్పి.
చెప్పు చెప్పు
అవ్వా తెప్పిస్తావురా, తిన్నాక తెప్పిస్తా.
నీకు పులిబాట ఎందుకే, నీకు పులిబాటిలు ఎందుకే ముసల్లాన? సంభవం ఇంటికాడ కూడా పాకుతూ తాగుపో.
నేను తాగుతలేను అది.
తాగది తాగది సంసారి గోలింగన్న సంసారి సంగన్న.
ఏయ్ నలుగురికి
ఏ ఇస్తాకులు అయ్యి. ఏ నువ్వు మేము తింటానో చూస్తావా?
నలుగురికి విస్తారులే, నలుగురు నువ్వు కూడా కూర్చో కూర్చో. ఆయన కొట్టాయి, ఆయనకై అన్నం పెట్టినావా? ఆగు, నలుగురికి అన్నం పెట్టు.
నాకు ఇంకింత పెట్టరాదు, అప్పుడే తిన్న సప్పిడి ముద్దలే కూర లేకుంటే ఆకలి మీద ఉన్నా. ఎయ్యి
ముసల్దానా ఇప్పుడే తినకు, కొద్దిగా ఆగు.
ఏ తింటలేను కానీ అంతే.
అటు ఇటు మొక్క నీ జిట్టు తాకుతుంది.
ఈ ఊరు వాళ్ళు అందరూ చూస్తారు, జిట్టు తగులుతుంది.
ఇక తిందావా?
తిందాం, తిందాం.
తిందావా?
తిన్నాం
తిందావా? అయ్యా
సరే చేయి పెట్టు, కలుపు మొక్కు.
ఆగు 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 ఆగు, మళ్ళీ ఆగరాదు ముసల్దానా.
ఏ ఆకలి అవుతుంది.
తనయులు లేని ఇల్లు నిజ దైవము లేని మహాలయంబు సజ్జనులు లేని యూరు రవిచంద్రులు లేని నా వంబు రీతిగన్. అంటే తనయులు లేని ఇల్లు, చిన్న పిల్లలు లేని ఇంట్లో అన్నం తినవద్దు, గొడ్డోళ్ళ ఇంట్లో. నిజ దైవము లేని మహాలయంబు, 10 లక్షలు పెట్టి గుడి కడితే అందులో దేవుని నిలబెట్టకుంటే ఆ గుడికి ఏమైనా విలువ ఉంటుందా?
నిజ దైవము లేని మహాలయము, సజ్జనులను లేని ఊరు. ఒక ఊరుకు పోవాలంటే దాన ధర్మం చేసేటోళ్ళు ఉండాలి. సజ్జనులైన వాళ్ళు ఆ ఊరుకు పోతే ఆ తండ్రి చల్లగుండా పిలిచి ఇక్కడ అన్నం పెడతారు అని తలుచుకునేటోళ్ళు ఒక ధర్మాత్ములైన 10 మంది ఉండాలి ఒక ఊళ్ళో. నిజ దైవము లేని మహాలయంబు సజ్జనులను లేని రవి చంద్రులు లేని నభంబు రీతిగాను. ఆకాశానికి సూర్యచంద్రులు ఉంటేనే వెలుగు. పొద్దున్న దాకా సూర్యుడు వెలుగునిస్తాడు, తెల్లని దాకా చంద్రుడు వెలుగునిస్తాడు. మరి గొడ్డోళ్ళ ఇంట్లో అన్నం తినద్దట. మీకొక్క కొడుకుంటే విలువు, నువ్వొక్క బుక్క తినబెడతా అంటే నేనొక్క బుక్క తినబెడతా అంటే, ఈ మొక్క బుక్క ఆ మొక్క బుక్క తినబెడతా అంటే పొల్లగాని చూసుకుంటా నవ్వుకుంటా మరో బుక్క ఎక్కువ తినవచ్చు.
మరో నేను గింత తినేదాన్ని గింత తింటా పువ్వ.
స్వామి ఒక్కగానొక్క కొడుకు, ఒక్క కొడుకు ఉంటేనే మీకే కోసి
పిలు. ఆగో ఆగో ముసలయ్య చూస్తాను వింటానవా?
ఒక్కటే కొడుకు నీకు,
ఒక్కడే కొడుకు, ఇక్కడ కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఒక్కడే కొడుకు.
ఒక్కటే కొడుకు. ఆ ఉన్నొక్క కొడుకును కోసినావు.
ఆ ఉన్నొక్క కొడుకును మీకే కోసి పెట్టుతున్నాను.
ఛీ!
ఛీ, దుర్మార్గుడా, పాపిస్తుడా.
దుర్మార్గుడా, పాపాత్ముడా, పంచమహాపాపాత్ముడా, నీ పాపము మాకంటుతుంది.
నేనా? శివ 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 శివ.
చలము దమ్మము గేలిసే, చలము దమ్మము గేలిసే, తలసి విందులకు ఇట్టు విలచితి వేరా.
చలము
చలము దమ్మము గేలిసే, తలసి విందులకు ఇట్టుల విలచితి వేరా.
చలము
నీవెంతటి తీరా, నీ వంతు మా పెదరా.
తీరా నీ అంతటి నాకెంత
నీవెంత పడతా పలు వ్యర్థ.
చలము దమ్మము గేలిసేయడానికి, నీ పాపము మాకు తాగించడానికి మమ్మల్ని విందులో పిలిచినావు. పిల్లలు లేనటువంటి గొడ్డోళ్ళ ఇంట్లో అన్నం తినకూడదు. ముసల్దానా పోదాంపా, గొడ్డోళ్ళ ఇంట్లో మనం తింటామా?
ఈ పువ్వు ఇచ్చేసిన
అయ్యా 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 అయ్యగారు, అయ్యగారు, ఏంటి స్వామి? ఒక్క కొడుకు ఉంటే మీకే తరిగి పెట్టాను, ఇక లేనిది నేనేం చేస్తాను?
మత బొమ్మలాడుతూ మాట మరచి ఉండవే, నా వంతుడవౌరా,
ఇంతవరకు రాక నీవు
నా వంతుడవౌరా, మతి మంతుడవౌరా.
బలవంతుడవేరా.
ఆ వింతగా సుతు విలువు రాకున్నాను భుజయింతు పోయిక,
అవింతగా సుధీలు రాకున్నను భుజింతుమీక.
ఆ వింతగా సుతు విలువు రాకున్నాను భుజయింతు పోయిక.
వింతగా సుధీలు రాకున్నను భుజింతుమీక.
ఓ నారి మూడు దారి
నీకొక్కడే కొడుకు అంటాను కదా, నీకొక్కడే కొడుకు అంటాను కదా, సరే నీ ఒక్క కొడుకును కోసి నాకు పెట్టినంటాను.
అవును
ఇప్పటికైనా సిరియాల ఇందురారా నా చిన్ని కుమార్ అని బడికి పోయి వచ్చే పిల్లవాడిని మనం ఎలా పిలుచుకుంటామో ఆ ప్రకారంగా పిలువు.
నీకు పెట్టాం పో.
వస్తేనా నీ కొడుకు వస్తేనా ఏం లేదు, రాకున్నా భుజించుతాం, రాకుండా తింటాం, పిలువనైతే పిలువు.
ఏమి?
మనోహర, ఎలాగూ మన కొడుకును మన చేతులారా చంపుకున్నాం.
అవునవును,
చంపబడ్డ కొడుకు మళ్ళీ ఎలా తిరిగి వస్తాడు?
రాడు.
వాళ్ళ నమ్మకానికి పిలిచి చూద్దాం.
నాయనా సిరియాల, సిరియాల ఇందూరారా నా చిన్ని కుమారా
పరమేశ్వర,
ఈ పువ్వు చిటికెడంతా విభూతి మీద తల్లు వాడిని ముట్టిస్తాం పోరని.
పురవైరి సద్దీచారా.
అమ్మా
నాయనా సిరియాల.
ఇది ఏమి వింత
ఇది ఏమి విచిత్రము, ఇది ఏమి వింత.
విచిత్రం ఏంటి? మన చేతులారా మన పిల్లవాడిని మనమే చంపుకున్నాం. పిలవగానే పాఠశాల నుండి వచ్చినట్టు వస్తున్నాడు.
పార్వతి
అవును అవును నాన్న, పాఠశాల యందు నేను విలువిద్యలు నేర్చుకుంటూ వస్తున్నాను.
చిటికడంతా విభూతి మంతరించి వాడు చంపినటువంటి యొక్క బాండోల మీద చల్లిన చచ్చిపోయిన పిల్లవాడు మళ్ళా లేచి వచ్చిండు నా మహిమతోని. ఇప్పుడు ఇంకొక కష్టపెట్టాలి, వీడిని ఇంకొక చిక్కులో పెట్టాలి.
ఇక ఒక్కటి ఆఖరిసారిగా
చిరుతండ రాజా, నీ కొడుకును చంపి వంట చేసినావు కదా.
అయ్యా అయ్యా,
చేసినాం.
చంపి వంట చేశాను.
నరనాథ ఈ చిన్ని చిరుతాడే వండు, నరనాథ ఈ చిన్ని అరలేక తెలుపు సంగరమున మెండు, అరలేక తెలుపు సంభ్రమున ఇప్పుడు.
అరలేక తొందరగా అయ్యా
ఒరేయ్, ఎంత మోసకారివిరా, నువ్వెంత పాపాత్మునిరా. నీ కొడుకును చంపి మాకు వంట చేసి పెట్టినావు కదా, మరి ఈ కొడుకు ఎక్కడి నుండి వచ్చిండు?
స్వామి ఇదో స్వామి
నీ కొడుకును చంపలే, కుక్కనే కోసినవో, నక్కనే కోసినవో, గాడిదనే కోసినవో, బిడ్డనే కోసినవో, మేము చచ్చిపోవాలని ఓ ముసల్లారా ముసల్లారా.
అంతే. ఇక మేము పోతాం, మేము పోతాం ఇక.
యా
ఇదో ఇదో మీ కళ్ళ ముందే నా కొడుకును చంపలేదంటున్నారు కదా, మీ కళ్ళ ముందే ఇప్పుడు మళ్ళీ మీ కళ్ళ ముందే చంపి మీకు వండి పెడతానుండండి స్వామి.
అవి ఉండాలి మళ్ళీ.
నా ముంగట అంటే అప్పుడు మేము చూడక ముందు చంపినావు కాబట్టి ఈ ఎట్లా బ్రతికొచ్చిండో నీకు తెలియదా?
తెలియదు.
తెలియదు తెలియదు.
నీకు తెలియదు. ఇదంతా పరమేశ్వర లీల అనుకుంటానవా?
అవునవును,
మా కళ్ళ ముంగట చంపితే మేము నమ్ముతాంరా ఇప్పటికైనా.
ఇదో మీ కళ్ళ ముందే చంపుతా.
చంపుతాము స్వామి, ఇప్పటికైనా
హరహర శంకర
ఇవి నాగనే చేస్తారు.
విన్నావా? విన్నావా? ఇదా
వింటాను కదా ఇక.
దేవి, ఒక్కసారి నరికితే తెగడం లేదు,
మనం పొడమారాలే రూపు.
తెగడం లేదు.
మరల పాపపు కత్తి పడుతున్నాను.
ఆ పాపపు కత్తి పట్టు.
గిరులను ఎదాటడి వాళ్ళు శిరమును దగదయ్య ధర్మస్థితి తప్పితిను. గిరులను ఎదరాటడి వాలుతే శిరమును జగదయ్య ధర్మస్థితి తప్పితిను. ఏమన్నా అబద్ధమాడానా? నా కొడుకుని నరికితే తల తెగుతలేదు, కారణమేంటి? ఏమన్నా అబద్ధమాడానా? అసత్యవాదినయ్యానా? అబద్ధికున్న అయ్యానా? సత్యము తప్పానా? గిరులను ఎదురాచడి వాలు శిరమును జగదయ్య ధర్మ స్థితి తప్పితిను. ఇది ఏంటి ధర్మ స్థితి తప్పానా? ఈ పుణ్యపు కత్తిని కాదు, పాపపు కత్తిని కొడతాను. కరవాల మీదే కాచిది, కరవాల మీదే కాచిది, ధిక్కర కోపమునానంటిది.
కరవాల మీదే
కరవాల మీదే కాచిది, ధిక్కర కోపము.
ఓం
ఆగు ఆగు ఆగు.
హర హర హర
హర హర మహాదేవ శంభో శంకర.
ఆగము ఆగము.
చాలురా తపము, ఇక చాలు ఉంచుమి మమ్ముగాంచుమి, చాలురా తపము.
ఇటున్నది
చాలించు మముగాంచు చాలు తపము.
స్వామి.
మేలు మేలు మీ భక్తికి మెచ్చి తినిటు వచ్చి తినిరా, పాలకుడ భక్త లోక పాలుడ పార్వతి లోలుడ, చాలురా తపము. చిరుతండ మహారాజా శుక్లాదేవి, మీ భక్తిని పరిశీలించాలని జంగమయ్య వేషముగా వచ్చింది పార్వతీ పరమేశ్వరుడు.
లేదు ఇక. అయ్యా
మీరేనా స్వామి?
మేము
నీకేం వరం కావాలో కోరుకో, నీ సత్యశీలతకు మెచ్చుకున్నాను.
నా ఒక్కరికే ఈ పుణ్యము నా ఒక్కరికే దక్కకూడదు, నా ఊరిలో ఉన్న కలిచేడు వాడులకు దక్కాలి.
మా ఊరుకు ఊరే
మా యొక్క కలిచి శివకంచి పురపట్టణాన్ని కైలాసము తీసుకుని వెళ్ళండి స్వామి.
పడ్డది బంగారం అడుగు ఉండాలి. కంచి ఏడు వడలాను నేను కొంచెపోయేదా కైలాసము, కంచి ఏడు వడలాను
నేను కొంచెం
కొంచెపోయేదా కైలాసము, కంచి ఏడు వడలాను. సంచితమైనటి జపమాల చేతిలో మించి ప్రకాశించబేది మిరిగేది. సంచితమైనటి జపమాల చేతిలో మించి ప్రకాశింపబేది మిరిగేది. కంచి ఏడు వడలాను.
ఇప్పటి వరకు భక్త సిరియాల భక్త చిరుతొండ కదా సర్వము సంపూర్ణము మంగళము కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ పవమానాసుతుడు బట్టు పాదారావిందములకు నీ నామారూపములకు నిత్య జయ మంగళము.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళము.